రాజేంద్రనగర్ సర్కిల్ శేర్లింగంపల్లి ప్రాజెక్ట్ మైలర్ దేవ్పల్లి సెక్టార్ పద్మశాలిపురంలోని ఐదు అంగన్వాడీ సెంటర్ల ఆధ్వర్యంలో రామకృష్ణ మఠం కమిటీ హాల్లో పోషణ మాసం కార్యక్రమం బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంను జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా సీడీపీఓ కవిత మాట్లాడుతూ పోషణ మాసం సందర్భంగా గర్భిణీ స్త్రీలు, తల్లులు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరిస్తూ తల్లులకు తల్లిపాలు శ్రేష్టమైనవని తల్లిపాలలోనే పోషక విలువలు ఉంటాయన్నారు. పిల్లలకు సమతుల్యత గల ఆహారమును అందించడం ద్వారా బలంగా దృఢంగా ఉంటారని మానసిక వికాసము అభివృద్ధి చెందుతుందన్నారు. మెడికల్ ఆఫీసర్ రేఖ యూపీహెచ్సి డాక్టర్ చేతన్ మాట్లాడుతూ సీజనల్గా సంక్రమించే వ్యాధులు పట్ల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని హ్యాండ్ వాష్ తదితర అలవాట్లను నేర్పించాలన్నారు. I C D S supervisor Padmaja, health supervisor Chandrakala మాట్లాడుతూ కిషోర్ బాలికలు, వితంతువులు, గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వారు తెలిపారు. బరువు తక్కువ గల పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ రేఖ, సీడీపీఓ కవిత, U P H C doctor Chetan, I C D S supervisor Padmaja, health supervisor Chandrakala, anganwadi టీచర్లు కుడికాల రాజేశ్వరి, వెంకటేశ్వరమ్మ, సునీత, శోభ, వరలక్ష్మి, ఏఎన్ఎం ఆశ వర్కర్లు, ఆయలు, జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు.